వంకాయ పచ్చడిని సింపుల్గా ఇలా తయారు చేసుకోండి. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. దీని తయారీ కోసం వంకాయ ముక్కలను ఉప్పు, పసుపు వేసిన నీటిలో కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడాక ఇందులో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలను, టమోటా ముక్కలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తగా ఉడికాయనుకున్నాక పాన్ దించి చల్లార్చుకోవాలి. వీటినన్ని ఒక బౌల్లోకి తీసుకొని చేత్తో బాగా మెదుపుకోవాలి. అంతే, వంకాయ పచ్చడి రెడీ అయినట్టే. చపాతీలోకి చాలా బాగుంటుంది. ట్రై చేసి.